కర్నూలు కుర్రాడు, జపాన్ అమ్మాయి ఒక్కటయ్యారు. కర్నూలుకి చెందిన కీర్తికుమార్ జపాన్ దేశంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. తాను పనిచేస్తున్న కంపెనీలోనే జపాన్కు చెందిన రింకా పనిచేస్తోంది. ఇద్దరి మధ్య ఏర్పడిన స్నేహం ప్రేమగా మారింది. దీంతో ఇరు కుటుంబాల పెద్దలను వారు ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. దీంతో కర్నూలు నగరంలో జపాన్ యువతీ యువకులు సందడి చేశారు.
ఇక్కడ చూడండి.
Ready, ready, ready. Ma'am, look here. Okay, done. Just wait.
Two, three, move start. Two, three, move start.
లో పనిచేస్తున్నాను. మేమిద్దరం ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళం. మాకు కొంతమంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ కామన్ ఫ్రెండ్స్ వల్ల నాకు రింక్ రింకాకి పరిచయం. మేము మూడు సంవత్సరాలు అయింది మాకు పరిచయం. సో మూడు సంవత్సరాలు పరిచయం ఉండింది, మూడు సంవత్సరాలు ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్ళి.
అంటే ఎక్కడ మీరు ఒకటే కలిసి జాబ్ చేస్తున్నారు?
ఫస్ట్ కలిసినప్పుడు ఒకటే ఒకటే కంపెనీలో కలిసాము ఫ్రెండ్స్తో. దాని తర్వాత ఒక సంవత్సరం వరకు కలిసే ఒక కంపెనీలో పనిచేసాము. దాని తర్వాత వేరు వేరు కంపెనీల్లోకి వెళ్ళిపోయాం, కానీ పరిచయం అలాగే ఉండింది. సో మూడు సంవత్సరాల తర్వాత ఇంకా పెళ్ళి.
అంటే వాళ్ళ పేరెంట్స్ ఎలా ఎలా ఫీల్ అయినారు? అంటే ఇండియా
వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. అది ఆ అమ్మాయి చెప్తేనే బాగుంటుంది ఇంగ్లీష్లో. How how do you feel, how are your parents feeling about this wedding?
They are very happy uh, to see Indian culture as well as uh, their warm and lovely, welcoming uh, wordings and behaviors. So I am very happy too.
No, like the question is more about how how do they feel about getting married to you?
Uh, yeah, my dad, my mom, they are both happy because Kirti is very heartful person, kind, and they have, they know a lot of, they have seen a lot of people, but they found Kirti is very lovely person, so they <laughs> accepted Kirti even before getting married. Like we are having like a dinner together, we are having fun time together. So they are very happy and they are, they feel relieved that um, Kirti chose me.
Also say a few Telugu words.
Uh,